ముందు ఆరోగ్యం మహాభాగ్యం. అది ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. దానికోసం మనం మంచి ప్రకృతి ఇచ్చినటువంటి మంచి మనం ఆహారాన్ని మనం సమయాన్ని పాలనతోటి మనం ప్రతిదీ మనం ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలిగితే, మనం చాలా ఆరోగ్యంగా జీవించగలిగితే ఉన్నతకాలం సంతోషంగా మనం ఉండగలుగుతాము. అలాగే అవయవదానం, ఈ అవయవదానం అనేది చేసినందువల్ల మనకి అవయవదానం చేస్తే ఒక మనిషి మరణిస్తే ఆ మనిషి అవయవదానం దాదాపుగా 29 మందికి ప్రాణదానం ఇచ్చిన అవుతాం. అమ్మ జన్మనిస్తే మనం వాళ్ళకి మరో జన్మ పునర్జన్మనిస్తాము. అలాగే నేత్రదానం చేస్తే మనం ఇద్దరు వ్యక్తులకి మళ్ళీ కంటి చూపుని ఇవ్వగలుగుతాం. అలాగే ఇక్కడ గుంటూరులో ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఒక వైకుంఠపురానికి అక్కడ పాత గుంటూరులో శాంతి రథం దాదాపు ఒక 8 లక్షల రూపాయల శాంతి రథం, అలాగే ఫీచర్ బాక్సులు, ఆ ఫీచర్ బాక్సులు ఒక 3 లక్షల రూపాయలు, అలాగే ఆ ఫీచర్ బాక్సులు అటు ఇటు తిరగడానికి ఒక వెహికల్ అది ఒక 4 లక్షల రూపాయలు, దాదాపు 18-20 లక్షల రూపాయలతోటి ఆ కార్యక్రమాలు మేము నిర్వహిస్తున్నాము. అలాగే విద్య మీద ప్రపంచంలో మనం ఎక్కడికైనా విద్య అనేది ఉంటే మనము ఎక్కడైనా మనం తిరగచ్చు. విద్య లేకుంటే మన మనుగడ ప్రశ్నార్థకంగా అవుతుంది. విద్య వల్ల పిల్లలు చదువుకొని ఒక కుటుంబానికి మనకి ఆసరాగా ఉండి వాళ్ళు ఇతర దేశాల్లో కూడా వాళ్ళు మనకి వెళ్ళి అక్కడ బాగా ఏదో మంచి జాబులు ఉద్యోగాలు చేసుకుంటూ మనకి కుటుంబానికి రక్షణగా వాళ్ళు ఉండి కష్టపడి చదువుకుంటే క్రమశిక్షణ తోటి చదువుకోగలిగితే వాళ్ళు మంచి విద్యావేత్తలు అవుతారు. ఒక ఇంట్లో ఇల్లాలు విద్యావంతురాలు అయితే ఆ కుటుంబం అంతా విద్యావంతులుగా తీర్చిదిద్దగలుగుతారు. చదువు నిర్లక్ష్యం చేయకుండా చదువుకుంటే మనకి మంచి భవిష్యత్తు కూడా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. అలాగే మెడికల్ క్యాంపులు, స్కాలర్షిప్లు, ఫీజులు, అలాగే విద్యాభివృద్ధి అనేది ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో ఒక భాగం. విద్యాభివృద్ధి, విద్యానిధి కూడా ఉన్నది. ఇది ఇక్కడ ఏలూరు బ్రాంచ్కి దాదాపు 4 కోట్ల రూపాయల ఫండ్ ఉంది. ఇది బ్రాంచీలు బ్రాంచీలుగా 110 శాఖలుగా ఉంది. అలాగే విద్యాభివృద్ధి, మెడికల్ క్యాంపులు, స్కాలర్షిప్లు, ఫీజులు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు చదువుకునేదానికి, ఇలాంటి ఎన్నో ప్రొజెక్టర్లు, ఎల్ఈడి టీవీలు, పిల్లలకి డిజిటల్ క్లాసుల కోసం ఈరోజు చాలా మనకి గవర్నమెంట్ ఎన్నో ప్రోత్సాహాలు ఇస్తుంది. అలాగే దాతలు ఎంతో మంది ముందుకు వచ్చి మేమున్నాము అనేటువంటి మనిషికి, ఒక మనిషికి సమాజ సేవా గుణం అనేది ఉండటం అది ఒక అదృష్టం. సేవా గుణం ఉన్నట్టు ఒక మంచి మంచి భోజనం చేసినట్లు జీవితంలో మంచి రుచికరమైన భోజనం ఎలా చేస్తామో సేవా గుణం ఉండటం కూడా అది ఒక మంచి పరిణామం. అది మనం ఎంతున్నా డబ్బుతో కొలిసేది కాదు, అది డబ్బుతోటి మనం సేవ చేసుకోవడం కూడా కాదు. స్నేహపరంగా చేసుకోవచ్చు, లేకపోతే దారిని వెళ్ళేటువంటి వాళ్ళకి కొంచెం ఒక ఫుడ్ పెట్టచ్చు, లేకపోతే రోడ్డు దాటి ఏదైనా అది కోటి రూపాయలతో సమానం ఆ సేవా గుణం అనేది. అది నలుగురితో బ్రతుకు, నలుగురిని బ్రతికించు, మంచే చేద్దాం, మంచి దగ్గరే మనం ఉందాం. ఈరోజు ఈ కార్యక్రమం నల్లూరి అభయ్, నల్లూరి అభయ్ అని విజ్ఞానం అభిరామ్, నల్లూరి అభిరామ్ అని విజ్ఞాన ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకున్నటువంటి కుర్రాడికి మా మానవతా సంస్థ తరఫున మానవతా సంస్థ ల్యాప్టాప్ ఒకటి సుమారు 50,000 రూపాయల ల్యాప్టాప్ ఒకటి ఇవ్వటం అందించడం జరుగుతుంది. దీనికి ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ అయినటువంటి లంకా కృష్ణ గారు, అలాగే నేను, గంటా బాబు గారు, పూసపాడు గ్రామ ఎక్స్ సర్పంచి, వీళ్ళ సహకారంతో మేము ఈ ల్యాప్టాప్ని ఈరోజు వాళ్ళకి అందించడం జరుగుతుంది. మనం ఏదైనా సరే ఒక మంచి చేసినా, ఒక పని చేసినా వాళ్ళకి ఒక కుటుంబం బాగుపడుతుంది, వాళ్ళకి మంచి విద్యాభివృద్ధి జరుగుతుంది, బాగా కష్టపడి చదువుకోవాలని. ఇంతకు ముందు కూడా నేను ఇంకొక మధుకూరి శ్రీనివాసరావు గారి కుమారుడు పేరు సాయి అనే కుర్రాడు కూడా ఇక్కడ ఒక ల్యాప్టాప్ ఇవ్వడం జరిగింది. నాకు మీ గ్రామ పెద్దలందరూ ఈ అవకాశాన్ని ఇవ్వటం నేను చాలా సంతోషంగా భావిస్తాను. ఇంకా సేవలు చేసుకోవడానికి మాకు మా మానవతా స్వచ్ఛంద సంస్థ కూడా మా కుటుంబం అంతా సభ్యులుగా మేము అందరం ఇక్కడికి వచ్చాము. ఇలా మాకు ఇంకా అవకాశాలు మీరు ఇస్తే నాకు చేతనంత వరకు నేను పుట్టిన గ్రామానికి నేను నా చిన్న సాయం ఇసుక రేణువులాగా నాకు చేతైనటువంటిది నేను మీకు అందిస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ ప్రతి మనిషికి నా నమస్సుమాంజలి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా పెద్దలు డైరెక్టర్ సాంబశివరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.